ఏమండోయ్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. వినాయక చవితి అనగానే మనకు గుర్తుకొచ్చేది పాలవెల్లి. రకరకాల పూలు పండ్లతోటి అందంగా పాలవెల్లి తయారు చేసి వినాయకుడిని పూజించడం అనే సంప్రదాయం మనకు ఉందండి. ఇంకా పార్వతీపుత్రుడైన గణేశుడు ప్రకృతికి ప్రేమికుడు, ఆయన ప్రకృతికి అధినాయకుడు కూడా. అందువల్ల తప్పనిసరిగా ఈ విధంగా మనం పాలవెల్లిని అలంకరించాలన్నమాట. అలాగే వినాయకుడిని మట్టితో తయారు చేసి ఆ మట్టితో తయారు చేసినటువంటి వినాయకుడిని పూజించడం అనే సంప్రదాయం కూడా మనకు ఉందన్నమాట. అలాగే ప్రకృతిలో దొరికేటటువంటి ఇరవై ఒక్క రకాల పత్రిని తీసుకొచ్చి ఆ ఆకులతోటి వినాయకుడిని తప్పనిసరిగా పూజిస్తామన్నమాట. ఇంకా ప్రత్యేకంగా వినాయకుడికి ఇష్టమైన కుడుములు, తాలికలు, పులిహోర నైవేద్యంగా సమర్పించడం అనే ఆనవాయితీ కూడా ఉందండి. ఈరోజు ఈ వీడియోలో మేము వినాయక చవితి రోజున పాలవెల్లి ఏ విధంగా కట్టుకున్నామో, పూజ ఏ విధంగా చేసుకున్నామో, ఇంకా ఆ విధంగా పాలవెల్లి మనం ఎందుకు కట్టాలి, ఇంకా ఆకుల్లో ఉండే ఔషధ గుణాలేంటి, వీటన్నిటి గురించి ఈరోజు వీడియోలో మీకు వివరించేస్తానండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, అన్ని పండుగలు వేరు, ఆదిదేవుడైనటువంటి వినాయకుడి పండుగ వేరండి. మనకి వినాయక చవితి అనగానే పాలవెల్లి గుర్తుకొస్తుందన్నమాట. ఎందుకంటే ప్రకృతిలో దొరికే పూలు పండ్లతోటి పాలవెల్లిని కడుతూ ఉంటారు. అంటే గణేశుడి పూజ అంటే ప్రకృతి ఆరాధన అని అర్థం అనమాట. ముఖ్యంగా వినాయక చవితి రోజున మనం చేసేటటువంటి ప్రతి ఆచారం, ప్రతి సంప్రదాయం ఇతర పండుగలన్నిటికీ కూడా చాలా భిన్నంగా ఉంటుందండి. దాంట్లో ఒక భాగమే ఈ పాలవెల్లి కట్టడం అనమాట. పాలవెల్లి కట్టకపోతే గణేశుడికి ఎంత పూజ చేసినా కానీ ఏదో లోటుగానే మనకి అనిపిస్తూ ఉంటుందండి. పాలవెల్లి కోసం ఈ విధంగా చెక్క ఫ్రేమ్ తయారు చేయించుకోవాలండి. తయారు చేయించుకుని దానికి చక్కగా శుభ్రంగా కడిగి పసుపు రాసి ఇంకా గంధము, కుంకుమ, బియ్యం పిండితోటి చుట్టూరా బొట్లు పెట్టాలండి. బొట్లు పెట్టి కొత్త దారపురీలు తీసుకుని ఆ దారానికి చక్కగా పసుపు పూసి ఈ పండ్లు మనకి ప్రకృతిలో దొరికేటటువంటి పూలు, పండ్లు, కాయలు వీటన్నిటిని తీసుకొచ్చి వాటిని శుభ్రంగా కడిగి వాటికి పసుపు రాయాలండి. పసుపు రాసి బొట్టు పెట్టి ఈ విధంగా పాలవెల్లికి మనం అందంగా అలంకరించుకోవాలన్నమాట. చిన్న సైజు పాలవెల్లులు ఉంటాయండి. కొంతమంది అయితే చాలా పెద్ద సైజులో ఉన్నటువంటి పాలవెల్లి కట్టుకుని ఇంకా ఎక్కువ పూలు పండ్లు కూడా కట్టుకుంటారనమాట. అయితే అసలు గణేశుడికి ఈ పాలవెల్లి ఎందుకు కడతారు అంటే, ఈ అనంత విశ్వంలో మన భూమి అనేది ఒక అణువంతండి. ఆ భూమి మీద నిలబడి మనం ఆకాశంలోనికి పైకి చూస్తే గనక సూర్యుడిని తలదన్నేటటువంటి నక్షత్రాలు మనకి కోట్ల సంఖ్యలో కనిపిస్తాయి అన్నమాట. ఒక పాల సముద్రాన్నే మనకి కళ్ళ ముందు కనపడేలా చేస్తాయి అన్నమాట. అందుకే దాన్ని పాలపుంత లేదా పాలవెల్లి అని పిలుస్తారండి. ఆ పాలవెల్లికి ఆ పాలపుంతకి సంకేతంగానే ఇలా చతురస్రాన్ని కడతారన్నమాట. అలాగే ప్రకృతిలో సృష్టి, స్థితి, లయ అనే మూడు రకాల స్థితులు మనకి కనిపిస్తాయండి. గ గణేశుని పూజ అంటే ఈ మూడు స్థితులకు ప్రతీక అని మనం గమనించాలి. అయితే ఈ భూమిని సృష్టిని సూచించేందుకు, మట్టి ప్రతిమను జీవాన్ని సూచించేందుకు, పత్రిని ఆకాశాన్ని సూచించేందుకు ఈ విధంగా పాలవెల్లిని కడతారన్నమాట. గణపతి అంటే గణాలకి అధిపతి, తొలి పూజలు అందుకునేటటువంటి దేవుడు అనమాట. అయితే ఆ గణపతిని పూజించడం అంటే ముక్కోటి దేవతల్ని మనం పూజించడమేనండి. ఆ దేవతలందరికీ సూచనగా ఈ విధంగా పాలవెల్లిని కడతామన్నమాట. అలా పాలవెల్లిని సమస్త దేవతలకు ప్రతీకగా కూడా మనం గమనించాలన్నమాట. అయితే ఈ పాలవెల్లి అనగానే అందులో నక్షత్రాలు ఉంటాయి కదా, మరి ఆ నక్షత్రాలకి గుర్తుగానే వెలగ పండుని కడతారనమాట. ఇంకా దానిమ్మ పండ్లను కడతారు, మొక్కజొన్న పొత్తులు, మామిడి పిందులు, జామ, ఇంకా మనకు అందుబాటులో ఎలాంటి పండ్లు ఉన్నా సరే వాటిని తప్పనిసరిగా ఈ విధంగా పాలవెల్లికి అలంకరించడం అనేది జరుగుతుందన్నమాట. ఏ దేవతకైనా సరే షోడశోపచార పూజలో భాగంగా ఛత్రాన్ని సమర్పించడం అనేది ఆనవాయితీ అండి. కానీ వినాయకుడు అంటేనే సాక్షాత్తు ఓంకార స్వరూపుడు. పైగా గణాధిపత్యం అనేటటువంటి ఓ శాఖ ప్రకారం ఆయనే ఈ ప్రపంచం మొత్తానికి అధిపతి అనమాట. అలాంటి స్వామికి ఛత్రంగా ఈ పాలవెల్లిని సమర్పిస్తారనమాట. ఇంకా గణపతి పూజ అంటే ఆడంబరంగా చేసుకునేటటువంటి పూజ కాదండి. మనకు అందుబాటులో ఉండేటటువంటి పువ్వులతోనూ, పండ్లతోనూ, ఆకులతోని, ఆఖరికి గరికతోటి మనం వినాయకుడిని పూజించుకోవడమే ఒక మంచి ఆచారం, సంప్రదాయం, ఒక మంచి పూజ అనమాట. అందుకని గణేశుడి పూజలో ఆడంబరానికి తావివ్వకూడదనమాట. అందుకనే మనకు అందుబాటులో ఉండేటటువంటి బియ్యంతో చేసినటువంటి కుడుములు, ఇంకా అదే బియ్యం పిండితోటి తాలికలు తయారు చేయడం, అదే బియ్యంతో పులిహోర చేయడం, వాటినే వినాయకుడికి ఇష్టమైన ప్రసాదాలుగా, నైవేద్యాలుగా సమర్పించడం అనేటటువంటి ఆనవాయితీ కూడా మనకు ఉందన్నమాట. ఇంకా మట్టి వినాయకుడికి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి మరి గరిక తీసుకొచ్చి ఈ విధంగా పాలవెల్లి కట్టి పూజ చేసేస్తే గనక వినాయకుడికి అంగరంగ వైభవంగా మనం పూజ చేసినట్లేనండి. ఆ పూజకి, అలాంటి పూజకి వినాయకుడు ఖచ్చితంగా పొంగిపోతాడనమాట. వినాయకుడు ప్రకృతికి అధినాయకుడు అనమాట. ముఖ్యంగా వ్యవసాయ పనులు ముమ్మరంగా జరిగేటటువంటి ఈ వర్షాకాలంలో మనకి వినాయక చవితి పండుగ వస్తుందండి. వినాయకుడికి ఉండేటటువంటి ఆ ఏకదంతం నాగలికి సంకేతం అనమాట. ఇంకా ఆయనకు ఉండేటటువంటి లంబోదరం, అదేనండి పెద్ద పొట్ట, ధాన్యపు గాదెకు సంకేతం అనమాట. అదేవిధంగా కడుపు చుట్టూ ఉండేటటువంటి నాగబంధం పంటల్ని పాడు చేసేటటువంటి ఎలుకల్ని నాశనం చేస్తుందట. ఇలా వినాయకుడి రూపానికి, మన వ్యవసాయానికి, మన ప్రకృతికి, మన భూమికి ఉన్న సంబంధాన్ని మనకి తెలియజేయడం జరిగిందనమాట. ముఖ్యంగా వినాయక చవితిలో ఇరవై ఒక్క రకాల పత్రులను సేకరించి చక్కగా పూజ చేయడం అనేటటువంటి సంప్రదాయం మనకుందండి. దానికోసం ఆ గరిక కోసం పొలం గట్ల వెంట వెళ్ళడం, ఇంకా ఆ పత్రి కోయడానికి రకరకాల చెట్లను ఎక్కడం, ఆ ఆకుల్ని కొయ్యడం, వాటిని ముట్టుకోవడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల ఆ ఔషధ గుణాలు కలిగినటువంటి ఆ చెట్లపైకి ఎక్కి ఆకులు తెంచుకురావడం వల్ల, వాటిని ముట్టుకోవడం వల్ల మనకి ఆరోగ్యం అభివృద్ధి చెందుతుందన్నమాట. ఇంకా తర్వాత చెరువుల్లో ఉన్నటువంటి బంకమట్టిని వినాయకుడి బొమ్మ కోసం తీసుకొస్తారండి. ఆ విధంగా ఊరంతా ఒక్కసారిగా చెరువులోనికి వెళ్ళి ఆ మట్టిని తీయడం వల్ల పూడిక తొలగిపోతుందన్నమాట. తర్వాత ఏం చేస్తారు, మట్టి గణపతిని తయారు చేసుకుని చక్కగా పాలవెల్లి కట్టి ఇరవై ఒక్క రకాల పత్రులతోటి పూజిస్తారండి. తొమ్మిది రోజుల పాటు పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు, ఇలాంటి ఆకులు వీటన్నిటిని తోటి పూజ చేసి మళ్ళీ ఆ పూజ పూర్తయిన తర్వాత మళ్ళీ తిరిగి తీసుకెళ్ళి అదే చెరువుల్లో నిమజ్జనం చేసేస్తారనమాట. అలా మట్టితో తయారు చేసినటువంటి వినాయకుడిని నిమజ్జనం చేయడం వల్ల తొందరగా మట్టి వినాయకుడు ఆ నీళ్ళల్లో కరిగిపోతాడండి. ఆ నీళ్లల్లోంచి వచ్చినటువంటి వినాయకుడు మళ్ళీ ఆ నీటిలోనికే చేరిపోతాడనమాట. మనం ఆ పూజకు ఉపయోగించినటువంటి ఆ పసుపు, కుంకుమ, పువ్వులు, ఆకులు వీటన్నిటిలోనూ కూడా ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి వాటన్నిటిని చెరువుల్లో నిమజ్జనం చేయడం వల్ల ఏమవుతుందంటే చక్కగా ఆ నీళ్ళల్లో ఉండేటటువంటి కాలుష్యం అంతా కూడా పోతుందన్నమాట. వ్యాధికారక క్రిములన్నీ కూడా తొలగిపోయి ఆ నీరంతా కూడా శుద్ధి అవుతుందన్నమాట. ఈ విధంగా మనం గాలి కాలుష్యాన్ని, ఇంకా నీటి కాలుష్యాన్ని, భూమి కాలుష్యాన్ని, వాతావరణ కాలుష్యాన్ని మనం అరికట్టిన వాళ్ళం అవుతామండి. కాబట్టి మనం అందరం కూడా ఈ విధంగా వినాయక చవితిని చేసుకోవడం వల్ల మనం ప్రకృతిని పరిరక్షించిన వాళ్ళం అవుతాం అన్నమాట. ఇంకా వినాయక చవితికి తప్పనిసరిగా ఇరవై ఒక్క రకాల పత్రులతో పూజిస్తారండి. అవి ఏంటంటే మాచీపత్రం, బృహతీపత్రం, బిల్వపత్రం, దూర్వాయుగ్మపత్రం, దత్తూరు పత్రం, బదరీపత్రం, అపామార్గపత్రం, తులసి పత్రం, చూతపత్రం, కరవీరపత్రం, విష్ణుక్రాంతపత్రం, దాడిమి పత్రం, దేవదారు పత్రం, మరువక పత్రం, సింధువార పత్రం, జాజిపత్రం, శమీపత్రం, అశ్వత్థపత్రం, అర్జున పత్రం, అర్కపత్రం, గండకీపత్రం, మాచిపత్రం, ఇంకా బృహతీపత్రం. ఇవన్నీ మనం ఇరవై ఒక్క రకాల పత్రాలతో మనం పూజిస్తామన్నమాట. ఉదాహరణకి మాచిపత్రం అంటే దీన్ని తెలుగులో కూడా మాచిపత్రం అని పిలుస్తారండి. ఇది నేత్ర వ్యాధుల్ని, చర్మ వ్యాధుల్ని పోగొడుతుంది. బృహతీ పత్రం దీన్ని నేల మునగ లేదా వాకుడు ఆకు అంటారు. ఇది మూలశంక, దగ్గు, మలబద్ధకాన్ని నివారిస్తుంది. ఇంకా బిల్వపత్రం దీన్ని మారేడు అంటారు. ఇది షుగర్ వ్యాధిని అరికెడుతుంది. తర్వాత దూర్వాయుగ్మ పత్రం దీన్ని జంట గరిక అంటారు. ఇది మూత్ర సంబంధ వ్యాధుల్ని తొలగిస్తుంది. దత్తూరు పత్రం దీన్ని ఉమ్మెత్త అంటారు. ఇది మానసిక రోగాల నుంచి రక్షిస్తుంది. బదరీ పత్రం దీన్నే రేగు ఆకు అంటారండి. ఇది పిల్లలకు సంబంధించిన రోగాలను పోగొడుతుంది. ఇంకా అపామార్గ పత్రం దీన్నే ఉత్తరేణి అంటారు. ఇది దంత వ్యాధులు, చర్మ వ్యాధులకి, జుట్టుకి మంచిది. ఇంకా తులసి పత్రం దీన్ని తులసి ఆకు అంటారు. ఇది దగ్గు, జలుబు, వాంతులు, నులి పురుగులు వీటిని తగ్గిస్తుంది. చూతపత్రం దీన్ని మామిడి అంటారు. ఇది చర్మ రోగాలను, కాళ్ల పగుళ్ళని, అతిసార వ్యాధిని తగ్గిస్తుందండి.
తర్వాత కరవీర పత్రం, దీన్నే గన్నేరు అంటారు. ఇది జ్వరాలను తగ్గిస్తుంది. తర్వాత విష్ణుక్రాంత పత్రం అండి, దీన్నే అవిసె ఆకు అని కూడా అంటారు. ఇది తామర ఇంకా రక్త దోషాలను పోగొడుతుందనమాట. తర్వాత దాడిమి పత్రం, దీనికి దానిమ్మ అని పేరు. ఇది దగ్గు, ఉబ్బసం, అజీర్ణం, ఇంకా జిగురు మోషన్స్ వీటన్నిటిని తగ్గిస్తుందనమాట. ఇంకా దేవదారు పత్రం, తెలుగులో దీన్ని దేవదారుగానే పిలుస్తారండి. ఇది శ్వాసకోశ సంబంధ వ్యాధులను తగ్గిస్తుందనమాట. తర్వాత మరువక పత్రం, దీన్నే మరువం అంటారు. ఇది ముఖ్యంగా మహిళలు పూలల్లో సువాసన కొరకు అల్లుకుంటారండి. దీని ఇది శరీర దుర్వాసనను పోగొట్టి సువాసన కలిగిస్తుంది. సింధువార పత్రం, దీనికి వావిలాకు అని పేరు. ఇది వాత నొప్పులను తగ్గిస్తుంది, బాలింతలకు చాలా మంచిది. ఇంకా జాజి పత్రం, తెలుగులో దీన్ని జాజి ఆకు అంటారు. ఇది నోటి దుర్వాసన పోగొడుతుంది. శమీపత్రం, దీన్ని తెలుగులో జమ్మి ఆకు అంటారు. ఇది దసరా పండుగ రోజు పూజించి పరస్పరం బంగారం పేరుతో ఒకరికొకరు ఇచ్చుకునే ఆచారం ఉందన్నమాట. ఇంకా ఇది అనేక రకాల వ్యాధుల్ని పోగొడుతుంది. ముఖ్యంగా అవాంఛిత రోమాలను, కుట్టు కుష్టు వ్యాధిని తగ్గిస్తుందండి. తర్వాత అశ్వత్థ పత్రం, దీన్నే రావి ఆకు అంటారు. ఇది శ్వాసకోశ సంబంధమైన వ్యాధుల్ని నివారిస్తుంది. అర్జున పత్రం, దీన్నే మద్ది ఆకు అని పిలుస్తారు. ఇది దీర్ఘకాలం నుండి బాధిస్తున్న గాయాలను నివారిస్తుందండి. ఇంకా అర్కపత్రం, దీన్ని జిల్లేడు అంటారు. ఇది సూర్య సంబంధమైనటువంటి పత్రం. ఇది ముఖం యొక్క రంగుని మార్చి కాంతివంతంగా ఆకర్షణీయంగా చేస్తుందంటండి. తర్వాత గండకీ పత్రం, దీన్ని అడవి ముళ్ళ అంటారు. దీన్ని సేవించడం వల్ల అతిమూత్ర వ్యాధి తగ్గుతుందన్నమాట. ఇలా ఔషధ గుణాలు కలిగినటువంటి ఆ ఆకులతోటి పూజించడం అనేది ఈ గణపతి పూజలో ముఖ్యమైనటువంటి ఆచారం అండి. మరి చూశారు కదండి, గణపతి పూజ చేసుకుంటే కనుక మనకి ఎన్ని లాభాలో. మనం వినాయకుడు పూజ చేసుకోవడం వల్ల మనం చేసేటటువంటి పనుల్లో విఘ్నాలు, ఆటంకాలు అన్నీ తొలగిపోతాయండి. అందుకే ప్రథమ పూజ గణపతికి చేయాలి ఏ పని చేసినా కానీ అనే సంప్రదాయం మనకు ఉందన్నమాట. కాబట్టి ఈ ప్రకృతి దేవుడైనటువంటి ఈ ప్రకృతి గణపతికి ఈ విధంగా మనం అందరం ప్రతి సంవత్సరం పూజ చేసుకోవాలండి. చూశారు కదండి, ఈ మేము పాలవిల్లు ఏ విధంగా కట్టుకున్నామో. వినాయకుడికి చాలా ఇష్టమైన ప్రసాదాలు ఏంటంటే కుడుములండి, ఆవిరి కుడుములు. ఇవి ఒక్క చుక్క ఆయిల్ కూడా ఉండదనమాట. అందువల్ల ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ఇది పులిహోర అనమాట. ఇంకా మనకి తాలికలు, ఇది కూడా బియ్యం పిండితోనే తయారు చేస్తారండి. ఇవి వినాయక చవితి రోజున తప్పనిసరిగా చేస్తారనమాట. మేము ఈ విధంగా పూజ చేసుకున్నామండి. మనం పూజకి ఆడంబరాలు కాదండి, మన పెద్దవాళ్ళు మనకి ఏ విధంగా చెప్పారో ఆ విధంగా మనం ఇలా పూజ చేసుకోవాలన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.